budget 2024. సాధారణంగా బడ్జెట్ మంత్ ఫిబ్రవరి కదా, గతంలో మార్చిలో ఉండేది. ఆ తర్వాత ఎన్డీఏ ప్రభుత్వం ఫిబ్రవరికి తీసుకొచ్చింది. ఈ ఏడాది ఫిబ్రవరిలో నిర్మలా సీతారామన్ ఆల్రెడీ బడ్జెట్ ప్రసంగం పూర్తి చేశారు కూడా. మళ్ళీ ఇప్పుడేంటి కొత్తగా మరోసారి బడ్జెట్ ప్రస్తావన? సామాన్యులకు ఈ డౌట్ రావడం సహజమే. అయితే ఈసారి సార్వత్రిక ఎన్నికలు జరిగినందున ఈ ఏడాది ఫిబ్రవరిలో కేవలం తాత్కాలిక బడ్జెట్ను మాత్రమే ప్రవేశపెట్టారు. ఎన్నికల తర్వాత అధికారంలోకి వచ్చిన కొత్త ప్రభుత్వం పూర్తి స్థాయి బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెడుతుంది. అయితే వరుసగా మూడోసారి కూడా కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావటం, దాదాపుగా గత మంత్రులందరికీ తిరిగి అవే బాధ్యతల్ని అప్పగించడంతో ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ వరుసగా ఏడోసారి బడ్జెట్ను ఈ నెల 23న పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతున్నారు. ఈ నేపథ్యంలో ఈ బడ్జెట్ ఎలా ఉండబోతోంది? ఎన్నికల్లో విజయం కోసం భారీగా హామీలిచ్చింది ఎన్డీఏ సర్కార్. పైగా మోదీ గ్యారంటీ అంటూ ప్రతి బహిరంగ సభలోనూ మోదీ తనను మూడోసారి ప్రధానిగా ఎన్నుకుంటే ఏం చేస్తానో కూడా చెప్పుకొచ్చారు. ఆ తర్వాత అధికారం చేపట్టిన తొలి పార్లమెంటు సమావేశాల్లో రాష్ట్రపతి ముర్ము ప్రసంగం ద్వారా తమ ప్రాధాన్యాలు ఎలా ఉండబోతున్నాయో కూడా చెప్పారు. దీంతో ఇప్పుడు అందరి దృష్టి వచ్చే వారంలో నిర్మలమ్మ రిలీజ్ చేయబోయే బడ్జెట్ పైనే ఉంది. గతంలో పేరుకు ఎన్డీఏ కూటమి అని చెప్పుకున్న పెత్తనమంతా బీజేపీదే సాగింది. ఎందుకంటే అప్పట్లో సొంతంగానే కేంద్రంలో మెజార్టీ సాధించింది కాబట్టి. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. దీంతో కూటమిలో పెత్తనం చేసే చిన్న చితక పార్టీల మాటల్ని కూడా చాలా జాగ్రత్తగా లెక్కలోకి తీసుకోవాలి. సో ఈసారి బడ్జెట్లో రాజకీయంగా ఉన్న ఈ పరిమితుల నేపథ్యంలో ప్రధానంగా 5 అంశాలపై కేంద్రం దృష్టి సారించే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు అంచనా వేస్తున్నారు. మొదటిగా వినియోగదారుల వినిమయ శక్తిని మరింత పెంచాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. అందుకోసం కొత్త ట్యాక్స్ విధానంలో కొంతమేర ఊరట కల్పించడం ద్వారా అది సాధ్యమయ్యే అవకాశం ఉందని భావిస్తున్నట్లు సమాచారం. ముఖ్యంగా ఏడాదికి 5 నుంచి 15 లక్షల లోపు ఆదాయం ఉన్నవారికి కొంతవరకు మినహాయింపులు ఇచ్చేందుకు తగిన చర్యలు తీసుకోవచ్చని నిపుణులు భావిస్తున్నారు. అలాగే సోషల్ సెక్టార్ల విషయంలో కూడా ఈసారి మరింత దృష్టి సారించే అవకాశం ఉన్నట్లు తెలుస్తోంది. ముఖ్యంగా గ్రామీణ ప్రాంతాల్లో అమలు చేస్తున్న పథకాలను మరింత బలోపేతం చేయొచ్చు. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల నిర్మాణాలకు ఇచ్చే సబ్సిడీని మరింత పెంచే యోచనలో ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. దీని భారం దాదాపుగా 23,000 కోట్లు ఉండొచ్చని అంచనా వేస్తున్నారు. అలాగే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్ల నిర్మాణం, నిరుద్యోగంపై కూడా ప్రత్యేక దృష్టి సారించే ఛాన్స్ ఉంది.
దాంతోపాటుగా పబ్లిక్ హెల్త్ ఇన్సూరెన్స్ ప్రోగ్రామ్ను కూడా మరింత విస్తృతపరిచే చర్యలకు కూడా శ్రీకారం చుట్టచ్చు. అందుకోసం సుమారు అదనంగా 12,076 కోట్ల భారం పడొచ్చునని భావిస్తున్నారు. గతంలో ప్రధానమంత్రి జన్ ఆరోగ్య యోజన పథకం కింద 12 కోట్ల కుటుంబాలకు 5 లక్షల చొప్పున బీమా ఉండేది. సో ఈసారి దాన్ని 10 లక్షల వరకు పెంచే అవకాశం ఉన్నట్లు కూడా తెలుస్తోంది. అలాగే గ్రామీణ మహిళల ఆర్థిక స్వావలంబన కోసం కొత్త పథకాలు కూడా తీసుకురావచ్చు. ఇక దేశీయ తయారీ రంగంపై కూడా ఈసారి బడ్జెట్లో ప్రధానంగా ఫోకస్ పెట్టే అవకాశం కనిపిస్తోంది. ప్రధానంగా పునరుత్పాదక ఇంధనం, ఎలక్ట్రిక్ వాహనాలు, ఎలక్ట్రానిక్స్ మరియు ఇతర హరిత సాంకేతికతలలో పెట్టుబడి పెట్టే కంపెనీలకు తగ్గింపులు లేదా ట్యాక్స్ బెనిఫిట్ కల్పించే అవకాశం కనిపిస్తోంది. గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్టులలో గణనీయమైన పెట్టుబడులకు అవకాశం ఉంది. భారతదేశంలో కాలుష్య తీవ్రతను తగ్గించడమే లక్ష్యంగా కేంద్రం ఈ నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్లు ఆర్థిక నిపుణులు భావిస్తున్నారు. ఇక ఈ బడ్జెట్లో తెలుగు రాష్ట్రాలకు ఎలాంటి ప్రాధాన్యం ఇవ్వనున్నారు, ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ విషయంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకోవచ్చు, ఈ డీటెయిల్స్ మరో వీడియోలో చూద్దాం.